ఎంతవరకు మీరు చెప్పారు కుటుంబము, పరువు, మర్యాదలు, పెద్దలు అని చెప్పి. అదే ఒక బేలతనంగా మాట్లాడే వ్యక్తి కాదు మీరు. మీరు ఒక భరతనాట్యం టీచరు, మీరు మీ కాలు మీద నిలబడగలరు. మీరు ఎందుకు రాంగ్ రూట్ ఎందుకు ఎంచుకున్నారు? మీరు ఫైట్ చేయొచ్చు కదా కరెక్ట్ గా.
ఇవన్నీ ఆవిడ అదే చెప్తు
అంటే ఎవరైనా ఆరోపిస్తే వాళ్ళతో ఉండిపోతారా? ఇప్పుడు ఎవరో ఇంకో పర్సన్ పేరు చెప్తారు మీకు.
మరింకే
10 మందితో ఉన్నారంటే 10 మందితో ఉండలేరు కదా మీరు.
అలా అలా మీరు అనకండి.
ఎలా చేస్తారు మేడం?
ఆవిడకి టిక్కెట్ శ్రీను గారు చెప్తున్నాను వినండి.
నైతికత ఉండాలి కదా
ఆవిడ టిక్కెట్ జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి నాకు నా హస్బెండ్ అక్కర్లేదు, నాకు టిక్కెటే కావాలి, నేను సూసైడ్ చేసుకుంటాను, తనకు నేను డైవర్స్ ఇచ్చేస్తాను, నాకు టిక్కెటే కావాలని చెప్పినప్పుడు శ్రీను గారే ఆవిడతో ఎందుకని విభేదాలు ఎందుకని ఆవిడకి టిక్కెట్ అనౌన్స్ చేశారు. అనౌన్స్ చేసినప్పుడు ఆవిడ వచ్చాక ఆవిడ రాజకీయాలు ఆవిడ చేసుకోవాలి. ప్రతిరోజు గడప గడపకి వెళ్ళి ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి డోర్ కొట్టి శ్రీను గారికి మాధురికి ఎఫ్ఐఆర్ ఉంది, శ్రీను గారికి మాధురికి ఎఫ్ఐఆర్ ఉంది, శ్రీను గారికి మాధురికి ఎఫ్ఐఆర్ ఉందని ప్రతి డోర్ టు డోర్ ఆవిడ చెప్పారు. ప్రతి డోర్ టు డోర్. అది తప్పు కాదా అండి? అలా చెప్పచ్చా చెప్పండి మీరే. మీ సిస్టర్ పొజిషన్ నేను ఉంటే మీరేం చేస్తారు చెప్పండి. ప్రతి డోర్ టు డోర్ వెళ్ళి చెప్పారు ఆవిడ. ఆవిడ చెప్పకుండా ఆ రోజు ఆ ఫ్యామిలీని తేల్చుకోవచ్చు కదండి. మీరు రండి మా ఇంటికి మాట్లాడుకుందాం అని చెప్పి ఆ రోజు హస్బెండ్ని పిలవచ్చు కదండి. 2 years before. Ticket అడగకుండానే మీరు ఆమెతో మాట్లాడద్దండి, నాతో ఉండండి, మనం కలిసి ఉందాం, మీ టికెట్ చేయండి అని హస్బెండ్ సపోర్ట్ చేయొచ్చు కదండి. టికెట్ కోసం నువ్వు హస్బెండ్ వద్దనుకుని నువ్వు టికెట్ కోసం వెళ్ళి నా లైఫ్ ని రోడ్డు పెట్టి అతని లైఫ్ ని రోడ్డుని పెట్టేసి ఇప్పుడు వచ్చి నువ్వు ప్రెస్ మీట్లు పెట్టేసి ఇప్పుడు వచ్చి నువ్వు దొంగ ఏడుపులు ఏడిస్తే నా లైఫ్ కి ఎవరండి రెస్పాన్సిబుల్ చెప్పండి మీరందరూ. నేను ఇది క్వశ్చన్ చేయడానికి వచ్చాను. ఇప్పుడు ఆవిడ రాజకీయాలు ఆవిడ చేసుకోవాల్సింది, నన్ను ఎందుకు మధ్యలోకి లాగాలి? వాళ్ళ ఫ్యామిలీ ఇష్యూ, వాళ్ళ వైఫ్ అండ్ హస్బెండ్ వాళ్ళు చూసుకోవాలి, వాళ్ళ పిల్లలతో వాళ్ళు చూసుకోవాలి, నన్ను ఎందుకు మధ్యలోకి లాగాలి? నా లైఫ్కి ఎవరు రెస్పాన్సిబుల్ చెప్పండి మరి. ఇప్పుడు
మేడం, అసలు ఏ సందర్భంలో మీరు దువ్వాడ శ్రీనివాస్ గారి దగ్గరికి రావాల్సి వచ్చింది? అంటే ఆయనతో ఉండాల్సి
మరి అదే కదండి స్టార్టింగ్ నుంచి చెప్తున్నాను నేను.
అంటే అలా కాదు, చాలా మంది క్యాడర్ ఉంది, పార్టీ మహిళా కార్యకర్తలు నేతలు వెళ్తారు, కలుస్తారు, చర్చిస్తారు, అది వేరు, పార్టీ వ్యవహారాలు అవన్నీ, లేదా ఒకరికొకరు.
వాళ్ళే నన్ను పిలిచి అదే
కానీ మీరు ఏకంగా ఆయనతో ఉంటున్నారు కదా ఒకే ఇంట్లో.
ఇప్పుడు అప్పుడు కాదు, నేను పార్టీలోకి వచ్చినప్పుడు నేను
అదే
మేడం. మీరు పార్టీలోకి ఎప్పుడు వచ్చారు మేడం?
అతనితో లేను. పార్టీ 2022లో
2022 ఎప్పుడండి?
22 అక్టోబర్లో
అక్టోబర్ లో మీరు జాయిన్ అయిన వెంటనే మీకు నవంబర్ డిసెంబర్ లో కల్లా మహిళా అధ్యక్షురాలు పదవి ఇచ్చారు.
జాయిన్ అయినప్పుడు అక్టోబర్లోనే ఇచ్చేశారు.
అదే అది ఎలా సాధ్యం? అది ఇంత మంచి సాధ్యం
ఎందుకంటే నాకున్న సర్కిల్ అండి, నాకు ఉమెన్ సర్కిల్ టక్కర్లో చాలా ఎక్కువ ఉంది, అందుకే ఆవిడ పిలిచారని చెప్తున్నాను కదా. నాకు లేడీస్ ఫాలోయింగ్ చాలా ఎక్కువ ఉంది, ఎందుకంటే నేను 2009 నుంచి క్లాసికల్ డాన్స్ చెప్తున్నాను, వాళ్ళ ఫ్యామిలీస్ నాతో ఉన్నారు.
అంటే మీకు పదవి ఇచ్చింది ఎవరు మేడం?
కోలాటం చెప్తున్నాను, వాళ్ళ ఫ్యామిలీస్ నాతో ఉన్నారు. వైశ్యస్ కమ్యూనిటీ మొత్తం నన్ను వాళ్ళ ఫ్యామిలీ పిల్లలా చూసుకుంటారు టక్కర్లో. ఇప్పుడు వాళ్ళ లేడీస్ మీద కూడా ఈవిడ మచ్చేశారు కదా. వైశ్యస్ ఫ్యామిలీస్ నా దగ్గర ఒక వందల మంది నేర్చుకున్నారు డాన్స్. డాన్స్ నేర్చుకున్న లేడీస్ అందరికీ వాళ్ళందరూ లేడీస్ అందరూ వచ్చి వాళ్ళందరూ ఏవేవో చేసి వాళ్ళనేమో బ్యాడ్ గా వీడియోస్ తీసి ప్రమోట్ చేసి వాళ్ళని బ్లాక్మెయిల్ చేస్తున్నారని చెప్పారు. మరి వాళ్ళందరికీ సమాధానం ఎవరు చెప్తారండి లేడీస్? చెప్పండి మరి మీరే.
మేడం, మీరు అవకాశం కాదా ఆ మాట అనడానికి? అంటే ఒక మాట అంటే ఒక లేడీ ఏది అనుకున్నా సరే చుట్టరికం కాదు, ఓ లేడీ ఓ జెంటు ఒకే ఇంట్లో ఉంటున్నారు అంటే అది అడల్టరీ అని ఎలా అనుకోవాలంటారు మీరు?
ఓకే ఓకే అడగండి.
అవకాశం ఇచ్చినట్టే కదా.
ఏంటి అప్పుడు మేము చెప్పింది మీకు అర్థం అవట్లేదు. నేను 2022లో అతనితో నేను కలిసి లేను. నా ఫ్యామిలీతో, నా హస్బెండ్తో, నా పిల్లలతోనే నేనున్నాను. నా ఇంట్లో ఉంటూనే నేను రాజకీయాలు చేశాను. ఈవిడ రాజకీయ లబ్ధి కోసం, ఈవిడ టికెట్ మీద కోరికతో ఎలా డీఫేమ్ చేయాలని చూస్తూ మా ఇద్దరి మధ్యన ఏదో రిలేషన్షిప్ ఉందని ఈవిడ సృష్టించి ఈవిడ క్రియేట్ చేసింది. ఈవిడ క్రియేట్ చేసి ఆ టికెట్ కోసం ఇదంతా చేసింది. ఇది క్లారిటీగా మీకు చెప్తున్నాను నేను. అది చేసిన తర్వాత మొత్తం సొసైటీలో బ్యాడ్ చేసి రప్చర్ చేసిన తర్వాత నేను ఒకానొక స్టేజ్ లో సూసైడ్ చేసుకుందాం అనుకున్న టైంలో శ్రీను గారు నాకు ధైర్యం చెప్పి వద్దు నేను ఉన్నాను, నువ్వు సూసైడ్ చేసుకోకని చెప్పిన తర్వాత నేను అతనితో ఉండడం జరిగింది. ఇది మీకు క్లారిటీగా చెప్తున్నాను.
కొంచెం అవకాశం ఇచ్చినట్టే కదా.
మేడం గారు, అయితే ఎఫ్ఐఆర్ ఉందా లేదా మేడం? మీకు దువ్వాడ శ్రీను గారికి ఎఫ్ఐఆర్ ఉందా లేదా మేడం?
ఏంటండి ఎఫ్ఐఆర్ అంటే?
ఇప్పుడు మీరు చెప్పారు కదా, దాన్ని ఏ విధంగా ఏ భాషలో ఏమనుకోవాలి అడల్టరీ అంటే?
తను చెప్తున్నాను కదా, తను ఇప్పుడు నాకు ఒక ఫ్రెండ్ గా ఇప్పుడు మీరు మీ ఫ్యామిలీలో
మీరు అది చెప్పాలి కదా, నా ఫ్రెండ్ ఆయన అని చెప్పండి. అది ఎందుకు చెప్పలేకపోతున్నారు?
నేను ఇప్పుడు చెప్పాను కదా, నాకు ఒక ఫ్రెండ్ గా, ఒక ఫిలాసఫర్ గా, ఒక గైడ్ గా, ఒక కేర్ టేకర్ గా ఉన్నారని నేను ముందే చెప్పాను. ఇప్పుడు నాకు ఒక ఫ్రెండ్ గా, ఒక ఫిలాసఫర్ గా, ఒక గైడ్ గా, ఒక కేర్ టేకర్ గా అతను ఉన్నారు.
ముందు ముందు ఎలా ఉండబోతుంది మేడం మీరు మాట్లాడారు కదా.
ముందు ముందు ఇప్పుడు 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 ఏమో ఇప్పుడు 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 ఇంత మొన్నటి వరకు గుట్టుగా రెండు ఫ్యామిలీస్ ఉండేవి. వాళ్ళ ఫ్యామిలీ గుట్టుగా ఉండేది, మా ఫ్యామిలీ గుట్టుగా.
ఆరోపణ వచ్చిందని చెప్పేసి ఆరోపణ వచ్చింది, ఫ్యామిలీ డిస్టర్బ్ అయింది, మీరు శ్రీనివాస్ గారి దగ్గరికి వచ్చేసారు. మరి కొంచెం దానికి ఆజ్యం పోసినట్టు అవుతుంది కదా. అసలు మరి కొంచెం క్లారిఫై జనరల్గా కాదు కాదు, ఆరోపణ వచ్చింది అన్నప్పుడు మీ జాగ్రత్తలో మీరు ఉండాలి, కొంచెం దూరం పెట్టడం లాంటివి ఎవరైనా చేస్తారు ఒక మహిళ గృహిణి అన్నప్పుడు.
ఆద్యం పోస్తున్నట్టంటే ఇప్పుడు మా దూరం పెట్టడం జరిగింది.
కానీ ఇక్కడ ఆయన దగ్గర
నేను 1 year ఇంట్లో ఉండడం జరిగింది. మీరు కావాలంటే క్యాడర్ ఎవరికైనా అడగండి. 1 year నేను ఇంటి నుంచి బయటకు కూడా రాలేదు. నా వల్ల ఫ్యామిలీస్ లో డిస్టర్బెన్స్ ఉండకూడదు, నా వల్ల పార్టీకి మెయిన్ ప్రాబ్లం ఉండకూడదని ఒక 1 year నేను ఇంట్లోనే ఉన్నాను. ఈవెన్ ఫంక్షన్స్ కూడా అటెండ్ అవ్వలేదు. నేను చాలా చాలా మెంటల్ టార్చర్ అనుభవించాను ఆ 1 year. ఎందుకంటే నేను చాలా జోవియల్ గా, చాలా సరదాగా, చాలా ఫ్రెండ్లీగా ఫ్రెండ్ సర్కిల్ తో పార్టీస్ అని కిట్టీస్ అని ఇవి చేసుకుంటూ నేను ఫ్యామిలీగా ఒక పాస్ట్ లైఫ్ నేను గడిపిన అమ్మాయిని. ఎందుకంటే నేను ఫారెన్ లో ఉన్నాను.
నా క్వశ్చన్ ఒకటే స్ట్రైట్ గా, ఒక ఏదైతే ఆరోపణ వచ్చిందో మీ మీద దాన్ని జాగ్రత్త పడాల్సింది పోయి తిరిగి మరి కొంచెం అవకాశం ఇచ్చినట్టే కదా.
అదే చెప్తున్నాను, నేను ఒక 1 year జాగ్రత్త పడ్డాను. నేను 1 year ఇంట్లోనే ఉన్నాను. అయినా సరే ఆవిడ నన్ను లైమ్ లైట్ లోకి ఆవిడే పుల్ చేసింది, నన్ను లాగింది, ఆవిడ నన్ను లాగింది. నేను 1 year చాలా పేషెన్స్ తో, చాలా ఓర్పుతో నేను ఇంట్లోనే ఉన్నాను. నేను ఉన్నప్పుడు ఆవిడే నన్ను లైమ్ లైట్ లోకి తీసుకొచ్చింది. ఈ పేరుని స్టేట్ వైజ్ తీసుకెళ్ళింది నా పేరుని. 2 years before Divvala Madhuri అని టక్కలుగా పరిమితమైన నన్ను ఒక స్టేట్ ఇష్యూ చేసింది ఈవిడ. ఎందుకంటే చేయాలి నిజంగానే?
మరి లీగల్ గా ప్రొసీడ్ అవ్వచ్చు కదా మేడం. మీరు ప్రొసీడ్ అవ్వండి.
ఎస్, ప్రొసీడ్ అవుతామండి.
ఎవరి మీద మీకు మీరు ఇబ్బంది మీరు బాధపడ్డారు, వాళ్ళ లేఖలో చెప్పండి.
ప్రొసీడ్ ఇస్తాము, ఇప్పుడు ఇస్తామని చెప్తున్నాను కదా. అంటే ఇప్పుడు లీగల్ నోటీస్ మేము ఇస్తాము, అతను ఇస్తారు, అవన్నీ అవుతాయండి.
అదే చేయండి మరి, ఇంకెందుకండి?
ఇప్పుడు రాసేటప్పుడు ఆవిడ ఏం చెప్పిందని నిజాలు అయిపోవు కదా. అలా టైటిల్స్ పెట్టి రాస్తే నా పిల్లలు ఇప్పుడు ఏడుస్తున్నారండి. నా పిల్లలకు నేను ఏం సమాధానం చెప్పాలంటున్నా నా టైటిల్స్ కి.